Hi అండి, welcome to A A K Real Estate. మనం ఇప్పుడు చూడబోతున్నాం బెంజ్ సర్కిల్ దగ్గరలో ఉన్న సాయి మ్యాక్సిమా హైట్స్ వారి three B H K premium gated semi gated community అండి. దీంట్లో వచ్చేసరికి మనకి అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ వస్తాయండి. దీంట్లో వచ్చేసరికి పదహారు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ నుంచి రెండు వేల రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయండి. ఇది ప్రస్తుతానికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మనకి సెప్టెంబర్ సెప్టెంబర్లోకి మనకి కన్స్ట్రక్షన్ పూర్తవుతుందండి. అంటే ఇది ప్రీ ప్రీ బుకింగ్ ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇది కాస్ట్ వచ్చేసరికి వన్ క్రోర్ సిక్స్టీన్ ల్యాక్స్ పడుతుందండి. ఇది వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ అండి. అలాగే మనకి two thousand two hundred S F T వచ్చేసరికి వన్ పాయింట్ ఎయిటీ ల్యాక్స్ దాకా పడుతుంది. మనం ఏ ఫ్లాట్ చూజ్ చేసుకుంటే దాన్ని బట్టి కాస్ట్ మారుతుందండి. ఇది వచ్చి మొత్తం టోటల్గా జీ ప్లస్ నైన్ అండి. కింద రెండు పార్కింగ్ సెల్లార్స్ వస్తాయి. అలాగే నైన్ ఫ్లోర్స్ వస్తుందండి. దీంట్లో మనకి స్పెషల్ ఎమ్యూనిటీస్ వచ్చి క్లబ్ హౌస్ వస్తుందండి, ఎంపీరియా ఎంపీరియా థియేటర్ వస్తుంది, అట్లాగే షటిల్ కోర్ట్ వస్తుంది, కాఫీ షాప్ వస్తుంది. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కమర్షియల్కి ఇస్తున్నారండి. అలాగే జిమ్ వస్తుంది. మనకి మొత్తం టోటల్గా జీ ప్లస్ నైన్ వస్తుంది, జీ జీ ప్లస్ నైన్ అండి. విత్ ఆల్ ఎమ్యూనిటీస్తో మనకి టోటల్ టూ కార్ పార్కింగ్తో కలిపి మనకి స్టార్టింగ్ వన్ పాయింట్ సిక్స్టీన్ పడుతుంది. ఎవరైనా కావాల్సిన వారు కింద ఉన్న నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియచేయగలరు. చూసారా మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఎలా ఉందని.